మహిళలకు పదిహేను వేలు ఇస్తామన్నారు, ఏమైంది? గోవిందా చేత కాకపోతే మాకు వదిలేయండి, మేము చక్కదిద్దుతాం. పేదలకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదు, ఊరుకునేది లేదు. చంద్రబాబు నాయుడు, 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 చేతకాని ముఖ్యమంత్రి, చేతకాని ముఖ్యమంత్రి.
కూటమి ప్రభుత్వ పాలన చూస్తే ఏ విధంగా ఉందంటే, పాతకాలంలో ఒక సామెత ఉంది, ఆ ఆడలేక మధ్యలో ఓడని. ఎందుకు నాయన ఆడలేకపోయావంటే మధ్యలో కొట్టేవాడు సరిగా కొట్టలేదు, అందువల్ల నేను ఆడలేకపోయాను అన్నాడట. ఆ విధంగా ఉంది ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి పాలన అని చెప్పడానికి మేము చాలా చింతిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో తీసుకుంటే అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు, ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చారు, కళ్ళబొల్లి మాటలు చెప్పారు, ప్రజలు నమ్మించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ తుస్సని గాలికి ఎగిరిపోయినట్టుగా ఎగిరిపోయినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు ఈరోజు ప్రజలకి, ఏ ఒక్కటి కూడా అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. అమ్మఒడికి ఏదో పేరు మార్చి తల్లికి వందనం అన్నారు, దాన్ని వేసేటువంటి పరిస్థితి లేదు. అలాగే నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగ భృతి లేదు. రైతులకి రైతులకి భరోసా అన్నారు, సుమారు నలభై వేలు వేయాల్సిన రెండేళ్లలో వేయాల్సినటువంటి అమౌంట్లు ఎనిమిది వేలు మాత్రమే నిరుద్యోగ రైతులకి రైతు భరోసా కింద ఇవ్వడం జరిగింది. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే రాష్ట్రాన్ని ఎటు తీసుకువెళ్తారు. అనేకమైన హామీలు ఇచ్చారు, మహిళలకు ఇచ్చారు, మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి గ్యాస్ కొట్టారు. మరి ఈరోజు ఆ మూడు సిలిండర్లో ఒక సిలిండర్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆరోగ్యశ్రీ అయితే పూర్తిగా చెట్టెక్కేసింది. ఎనిమిది నెలల వాయిదాలు ఇవ్వాల్సినటువంటి విద్యా దీవెన విద్యా దీవెన ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు లేదు పూర్తిగాను. అంటే ఇవన్నీ చూసి ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? పేదలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఈరోజు అమలు చేయకుండా సూపర్ సిక్స్లు అన్నారు, సూపర్ సెవెన్లు అన్నారు, ఏ ఒక్కటి కూడా అమలు అవుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో లేదు. మేము ఒకటే ఈరోజు ప్రజల తరపున, పేద ప్రజల తరపున, నిరుద్యోగుల తరపున మేము చెప్తున్నది ఒకటే, పేదలకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోము, మీకు చేత కాకపోతే గద్దె దిగండి, పరిపాలన మాకు అప్పచెప్పండి, మేము అన్ని సరిదిద్దుతాం. అంతేగాని ఈ విధంగా ప్రజలకి, పేదలకి, ఆ విద్యార్థులకి, రైతులకి, మహిళలకి అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి మేము గట్టిగా చెప్తూ, మీకు చేత కాకపోతే మీరు పక్కు తప్పుకోండి, మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరిపాలన చేసి చూపిస్తారు. పైగా మీరు ఇచ్చిన హామీలేవి నెరవేర్చకుండా మీరు మీ మీ సొంత పేపర్లో, మీ ఎల్లో మీడియాలో రాయిస్తున్నారు. అంటే ఈ ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి అవసరం లేదు అన్నట్టుగా రాయిస్తా ఉన్నారు. అంటే మరి దేనికి మీరు ఆ మాట ఇచ్చారు? ఈరోజు అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలు అయిన తర్వాత సుమారు మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. వారాన్ని వారం కూడా అప్పులు చేస్తా ఉన్నారు. ఆ సొమ్మంతా ఎటు వెళ్తోంది? ఎవరి జోబుల్లోకి వెళ్తోంది? ఎవరికి మీరు చేసిన న్యాయం ఉంది? ఏదీ లేదని చెప్పి ఈరోజు ప్రజల తరపున మేము అందరం కూడా ప్రశ్నిస్తా ఉన్నాము. మేము చూస్తూ ఊరుకోము. మీరు చేత కాకపోతే మీరు తప్పుకోండి, మేము చేసి చూపిస్తాం అంతే తప్ప ఇలాగా అబద్ధాలు చెప్పి రాజకీయం చేయాలని చూస్తే మాత్రం మేము ప్రజల తప్పున తరపున మేము పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పొద్దున్న పేపర్లో చూసాం, ఏదైతే చంద్రబాబు నాయుడికి అత్యంత ఆప్తమైన పేపరు వాళ్ళు ఒక వార్త రాశారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులకి ఈరోజు గవర్నమెంటు అన్ని చెల్లింపులన్నీ వాటికే సరిపోతున్నాయని ఒక అబద్ధపు వార్తలు రాసి ప్రజల్ని తప్పుదోవ పట్టించి మొత్తం డబ్బులంతా అప్పులకే అని అంటున్నారు. అసలు మీరు ఈ పంతొమ్మిది నెలల్లో చేసిన అప్పులు ఏదైతే మూడు లక్షల కోట్లు ప్రతి మంగళవారం వెళ్ళి అప్పు తీసుకుంటున్నారు, ఆ డబ్బంతా ఏం చేశారు? సరే, జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సంక్షేమానికి డబ్బులు ఇచ్చారు. మీరు సంక్షేమం చేయక, అభివృద్ధి చేయక ఈరోజు ఎనిమిది క్వార్టర్లు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. ఇరవై లక్షల మందికి జాబులు ఇస్తామన్నారు. మీరు ఉన్న వాలంటీర్లనే ఉద్యోగాల నుంచి తీస్తారు. రేపో మాపో ఏదైతే సచివాలయం స్టాఫ్ని కూడా తీసేస్తే తీసేస్తారు. అలాగా ఏది చేయకుండా విద్యా కానుక లేదు, విద్యా దీవెన లేదు, అసలు ఏదైతే నిరుద్యోగ భృతి ప్రతి నెల మూడు వేలు ఇస్తామన్నారో అది ఇవ్వడం లేదు. అంటే మీరు గవర్నమెంట్లోకి రావడానికి మొత్తం ఇష్టం వచ్చిన హామీలన్నీ చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అలాగ అబద్ధపు మాటలు చెప్పలేదు కాబట్టి ఈరోజు మేము ఇలా ఉన్నాం. మీరు ఇష్టం వచ్చినన్ని మాటలు చెప్పి ఈరోజు గవర్నమెంట్లోకి వచ్చి ఇలాంటి వార్తలు రాయించి మీరు తీసుకున్నప్పుడు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ఎవరి జోబుల్లోకి వెళ్తున్నాయో. ఈ స్థలాలేమో పప్పు బెల్లల్లాగా రూపాయికి పావులాకి ఇచ్చేసి ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఈ విధానాన్ని ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఊరుకోము. ఖచ్చితంగా మీరు ఫీజు రీయింబర్స్మెంట్ ఏంటి, అలాగే తల్లికి వందనం అని చెప్పి అందులో కూడా క్రెడిట్ చోరీ ఎలా అయితే చేస్తున్నారో నేములు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలన్నింటినీ పేర్లు మార్చడం, దానికి రెట్టింపిస్తామనడం, ఈరోజేమో ఉన్నవి కూడా ఇవ్వకుండా ఇందాకలా మేము స్లోగన్ చెప్పినట్టు గ్యాస్ సిలిండర్ అన్నారు, గ్యాస్ సిలిండర్ లేదు, ఏమీ లేదు, అది కూడా తుస్సుమనింది. ఇలాగ అనేక తప్పులు చేస్తున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్పి ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మళ్ళీ రాష్ట్రాన్ని మేము ఒక మంచి బాటలోకి తీసుకెళ్తామని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.